హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing. A I రాకతో ఉద్యోగాలపై ఆందోళన పెరుగుతోంది. ఇటీవల విడుదలైన ఒక నివేదిక ప్రకారం భారత్లో వచ్చే ఐదేళ్లలో కొన్ని ఉద్యోగాలు ఏఐ కారణంగా కనుమరుగయ్యే అవకాశం ఉంది. అయితే ఏఐ కొన్ని కొత్త ఉద్యోగాలను కూడా సృష్టించనుందని ఈ నివేదిక పేర్కొంది. తాజాగా సర్వీస్ now అనే నివేదికలో ముఖ్యంగా తయారీ, రిటైల్, విద్యారంగాల్లో భారీగా ఉద్యోగ నష్టాలు చోటు చేసుకోనున్నాయని పేర్కొంది. ఈ నివేదిక ప్రకారం రెండు వేల ముప్పై నాటికి దాదాపు లక్షా ఎనభై కోట్ల ఉద్యోగాలు ఏఐ వల్ల నష్టపోయే అవకాశం ఉందని ఒక అంచనా. ముఖ్యంగా తయారీ రంగంలో సుమారుగా ఎనభై లక్షల ఉద్యోగాలు ప్రమాదంలోకి వెళ్లే అవకాశం ఉందని స్పష్టం చేసింది. అలాగే రిటైల్ రంగంలో డెబ్బై ఆరు లక్షల ఉద్యోగాలు డేంజర్ జోన్లో ఉన్నట్లుగా తేలింది. ఇక విద్యారంగంలో కూడా ఏకంగా ఇరవై ఐదు లక్షల వరకు ఉద్యోగాలు ఏఐ ప్రభావంతో తగ్గిపోయే అవకాశం ఉందని నివేదిక హెచ్చరించింది. ఇక మరోవైపు వినియోగదారులకు ప్రత్యక్ష సేవలందించే నిర్వాహకులు, పేరోల్ క్లర్క్స్ వంటి ఉద్యోగాలపై ఏఐ ప్రభావం ఎక్కువగా ఉండనున్నట్లు ఈ నివేదిక అయితే వెల్లడించింది. ఎందుకంటే ఇవి ఆటోమేషన్ కు అత్యధికంగా లోనయ్యే కేటగిరీలో ముందు వరుసలో ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సిస్టమ్ అడ్మిన్లు, కన్సల్టెంట్లు వంటి హై స్కిల్ ఉద్యోగాలు ఏఐ సహకారంతో కొత్త దారులను సృష్టించనున్నాయి. ఇక ఈ వివరాలను Service Now India managing director Sumit Mathur వెల్లడించిన ప్రకారం ఏఐ వృద్ధితో ఒకటి పాయింట్ మూడు ఐదు కోట్ల ఉద్యోగాల పాత్రలు పూర్తిగా మారిపోతాయి. అలాగే ముప్పై లక్షల కొత్త టెక్ ఉద్యోగాలు ఏర్పడతాయన్న ఆశాభావం కూడా ఉందని ఆయన అన్నారు. ప్రస్తుతం ఉన్న ఉద్యోగాలు లేదా వివిధ ఉపాధి అవకాశాల్లో దాదాపు ఎనభై శాతం ఏఐ కారణంగా రానున్న ఐదేళ్లలో కనుమరుగవుతాయని Silicon Valley venture capitalist investor Vinod Khosla Sheroda చెప్పారు. ఇది ప్రస్తుతం ఉన్న అనేక ఉద్యోగ అవకాశాలను కనుమరుగు చేస్తుందని చెప్పారు వినోద్. ఏఐతో ఆటోమేషన్ దీనికి అసలు కారణంగా ఆయన చెప్పారు. ప్రతి పరిశ్రమలో లా నుంచి మెడికల్ వరకు ఎక్కువ పనులు ఏఐతోనే జరగనున్నాయని ఆయన వెల్లడించారు. ఈ కారణంగా నేటి కాలం యువత భవిష్యత్తు మార్పులకు అనుగుణంగా తమ కెరీర్ను ప్లాన్ చేసుకోవటం చాలా ముఖ్యమని హెచ్చరించారు. యంత్రాలు మనుషుల సామర్థ్యాలను దాటే రోజులు రాబోతున్న క్రమంలో దాన్ని అందిపుచ్చుకుంటూ ముందుకు సాగటంపై ఫోకస్ చేయాలని సూచించారు. ఏఐ యుగంలో క్రియేటివిటీ, క్రిటికల్ థింకింగ్, వివిధ అంశాలను ఒకటిగా చేర్చి పరిశీలించటం వంటి స్కిల్స్ చాలా ముఖ్యమన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.